Hi friends, welcome to my channel Madhavi food and travel టాకీస్కి స్వాగతం అండి. ఈరోజు శారీస్ చూపిస్తున్నానండి. ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా బాగున్నాయి. చూస్తారని మీకు కూడా షేర్ చేద్దామని పెట్టేశానండి, వీడియో పెడుతున్నాను. ఫ్యాన్సీ అండి, చూడండి, మొత్తం సిల్వర్ అంచు బోర్డర్ వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటుంది. పై పార్టీకి చూడండి ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీలు కూడా మెత్తగా ఉన్నాయండి. ఫ్యాన్సీలు కూడా మెత్తగా ఉన్నాయి బాగా. ఒక కలరు, ఇది ఒక కలరు, గ్రీన్ వచ్చిందండి దీనికి. ఇది బోర్డర్. లెహెంగాకి చాలా ఎక్కువగా వాడుతున్నారండి ఇవి, పిల్లలు ఎక్కువ తీసుకెళ్తున్నారు. లెహెంగా బాగుంటున్నాయి. అవి టూ కలర్స్ అండి అవి. ఇవి ఒక పట్టు టైప్ అండి. ఇది ఇది ఒక పట్టు టైప్ లాగా వస్తుంది, అంచు ఇలా వస్తుంది, శారీ ఇలా వస్తుందండి. ఇది అంచు పెద్ద బోర్డరు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పైన అంచు ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. ఇది నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి ఇది రమా గ్రీన్ అంచు వచ్చిందండి. రమా గ్రీన్ కూడా నిండు నిండు కలర్ వచ్చేసింది. పళ్ళు అది చాలా గ్రాండ్గా వచ్చిందండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది ఒక కలర్, ఇది బ్లూ కలర్ చూడండి, ఇది బ్లూ కలర్ అండి. బ్లూకి గోల్డ్ స్పాట్ కలర్ అని వచ్చేసింది చూడండి, చాలా బాగుందండి చీర కూడా.
Next green, green and blue, green అండి ఇది. గ్రీన్కి బ్లూ వచ్చేసింది బోర్డర్. ఇవి చిన్న వచ్చినాయండి కొంచెం, అవి ఫస్ట్ చూపించినాయి కొంచెం పెద్ద వచ్చినాయి, ఇవి కొంచెం చిన్న వచ్చినాయి. బాగున్నాయి, లుక్ అయితే చాలా బాగుంది, షైనింగ్ ఉంది క్లాత్ బాగా. ఇలా ఉందండి ఈ శారీ, గ్రీన్ అండ్ బ్లూ ఈ శారీ ఇలా వచ్చేసింది. తర్వాత ఈ శారీ బ్లూ గోల్డ్ స్పాట్ కలర్ ఇలా వచ్చేసిందండి. బ్లౌజ్ ఈ కలరే వస్తుందండి. నెక్స్ట్ ఈ కలర్, ఈ కలర్ ఇది బ్లౌజు, బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది శారీ. ఇవైతే అంచు కొంచెం పెద్దగా వచ్చింది కానీ చాలా బాగున్నాయండి. శారీ అంతా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్, ఫ్యాన్సీ టైపు బాగున్నాయి. ఎల్లో పింక్, ఎల్లోకి పింక్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you అండి.